ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన తండ్రి గారు ఒక చక్కటి సందేశాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. మరి ఈ సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏం చెప్పబోతూ ఉన్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబా గారి విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, నీకోసం స్వయంగా నేనే దిగి వస్తున్నానమ్మా. నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి, నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు దీనులైనటువంటి తన బిడ్డలను కాపాడుకోవడానికి సాక్షాత్తు ఆ తండ్రే దిగి వస్తున్నారట. తన బిడ్డల కోసం ఆ తండ్రే షిరిడీ నుంచి తన ఇంటి వరకు వస్తున్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. సాధారణంగా భక్తులు భగవంతుని వద్దకు వెళ్తూ ఉంటారండి. కానీ తన బిడ్డలను కాపాడుకోవడానికి, తన వద్దకు రాలేనటువంటి అభాగ్యులను రక్షించుకోవడానికి సాక్షాత్తు ఆ దేవాది దేవుడు, ఆ సాయినాథుడు తన షిరిడీ వదిలి తన బిడ్డల దగ్గరకు వస్తూ ఉన్నారు. తన బిడ్డల ఇంట అడుగు పెట్టబోతూ ఉన్నారని చెబుతూ ఉన్నారు. ఇది ఎంత గొప్ప అదృష్టం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఇలాంటి అదృష్టం దక్కదండి. బాబాగారు చూస్తూ ఉంటారు. ఎవరైతే బాబాగారిని కోరిన కోరికల కోసం ఎవరైతే కష్టపడుతూ ఉంటారో, వారి ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఒక సరైన మార్గాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ కొంతమంది బిడ్డలు అలా కాదు. వాళ్ళు చేయాలనుకున్నా చేయలేని పరిస్థితులలో ఉండిపోతారు. వాళ్ళ ఆరోగ్యం వారికి పూర్తిగా సహకరించకుండా పోవడం కారణంగానో, లేదంటే ఆర్థిక ఇబ్బందుల కారణంగానో ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా సరే విఫలమవుతూ ఉన్నటువంటి తన బిడ్డల కోసం బాబా గారే సాక్షాత్తు ఆ తండ్రి దిగి వచ్చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా సోమరితనంగా కూర్చోలేదు. వాళ్ళ శాయి శక్తులా ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎంత వీలుంటే అంత ప్రయత్నాన్ని పెడుతూ ఉన్నారు. కానీ విజయం సాధించలేకపోతూ ఉన్నారంటే ఆ విజయాన్ని తీసుకొని బాబాగారే తన బిడ్డల వద్దకు వచ్చేస్తారు. తన బిడ్డల కళ్ళల్లో ఆనందం చూడటానికి బాబాగారు ఎంత దూరమైనా నడిచొస్తారు. అదేవిధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలు ఎవరైతే అభాగ్యులైనటువంటి తన బిడ్డలున్నారో, ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నారు, బాబాగారిని దర్శించుకోవాలన్నా దర్శించుకోలేనటువంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో ఆ నిర్భాగ్యుల కోసం స్వయంగా ఆ తండ్రి దిగి వస్తూ ఉన్నారట. వారి ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్నారట. వారికి సుఖశాంతులు ప్రసాదించబోతూ ఉన్నారట.
అయితే బాబాగారు ఏ విధంగా తన దర్శన భాగ్యాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు, ఏ విధంగా రాబోతూ ఉన్నారో స్వయంగా ఆ తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నీకు ఎవ్వరూ లేరని బాధపడకమ్మా. అలా నువ్వు బాధపడుతున్నావని ఈరోజు నేను నీకోసం వస్తూ ఉన్నాను. నీ తండ్రి నీకోసం వస్తూ ఉన్నాడు తల్లి, నీకు ఆనందమే కదా. సంతోషంగా ఈ తండ్రిని ఆహ్వానించు. ఇప్పుడు కూడా ఎందుకు వస్తున్నానో తెలుసా? నువ్వు ఎన్నో సమస్యలు నాకు చెప్పావు, ఎన్నో కోరికలు నా దగ్గర పెట్టావు, నా పాదాల దగ్గర శరణాగతి పొందావు. కష్టపడుతున్నావు, కష్టపడుతున్నావు, ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూనే ఉన్నావు. కానీ విజయాన్ని చూడలేకపోతున్నావు కదా. నీ కోరికలు నెరవేరడం లేదని బాధతో కూర్చున్నావు కదా. అందుకే ఈరోజు నీ తండ్రి సమస్త కాలానికి ఎదురెళ్ళి నువ్వు కోల్పోయిన జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నారు. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు తల్లి. నేను ఏ రోజు నా బిడ్డలకు అన్యాయం జరగనివ్వను. నన్నే నమ్ముకున్న నా బిడ్డలకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను తల్లి. నీకు ఆధారంగా నేను ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పని లేదమ్మా. నీకైన అన్నింటినీ నువ్వు కోరిన ప్రతి ఒక్కటి ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? నువ్వు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేసేసావు కదా, ఇక నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ ప్రయత్నాన్ని చక్కటి ఫలితాన్ని నేను అందిస్తాను. ఇప్పటి వరకు జరిగింది తలుచుకుని బాధపడకు. చెప్పాను కదా బిడ్డ, వెళ్ళిపోయిన కాలాన్ని తిరిగి మళ్ళీ నీ చేతిలో పెడతాను. నువ్వు ఎలాంటి సంతోషమైనటువంటి రోజులను గడపాలో అన్ని రోజులను నీకు తిరిగి అందిస్తానమ్మా. ఈ రోజు నుంచి నువ్వు చాలా సంతోషంగా ఉండటానికి ఏవైతే చేయాలో అవన్నీ పూర్తి చేసేశాను. ధైర్యంగా ఉండు తల్లి. ఇక నీ బాబాపై నమ్మకంతో సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా ఇక నీకు దిగులు అనవసరం బిడ్డ. ఎప్పుడూ దిగులు పడవద్దు. నన్ను నువ్వు తలుచుకున్న వెంటనే నీ చిక్కులన్నీ నేను తీరుస్తానమ్మా. నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రినైనా నాతో ప్రతీదీ పంచుకో. నీకు ఏది కావాలో అది నన్ను అడుగు. వెంటనే పరుగున వచ్చి నీ బాధను నేను తొలగిస్తాను. చూడు తల్లి, ఇవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచాల్సి ఉంటుంది. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష అవుతుంది.
ఈ విషయాన్ని ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉన్నాను కదా బిడ్డ. కానీ నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే ఎందుకు నమ్మకాన్ని కోల్పోతున్నావో నాకు అర్థం కావడం లేదు తల్లి. అందుకు కారణం కూడా ఏంటో చెప్పగలను, వింటావా? ఎందుకంటే నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదు. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం కూడా దొరకడం లేదు. అవునా బిడ్డ? అందుకే ఈ తండ్రి పైన నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావా? నీ బాధ్యతను పూర్తిగా నాకు అప్పగించు తల్లి, అన్నీ నేను చూసుకుంటాను. ఈరోజు కూడా నీ కోసమే, కేవలం నీ కోసమే నా షిరిడీ నుంచి నీ ఇంటి వరకు వస్తూ ఉన్నాను. చూడమ్మా, ఈరోజే కాదు, ప్రతిరోజు కూడా నీ తండ్రి నీతోనే ఉంటారన్న విషయాన్ని గుర్తించు. కానీ ఈ భయం ఆ నమ్మకాన్ని కమ్మేస్తూ ఉంది బిడ్డ. నేను ఎప్పుడూ కూడా నీ గుండెల్లోనే కొలువై ఉన్నాను. దానిని నువ్వు గ్రహించకుండా ఈ భయం నీ కళ్ళు మూసేస్తూ ఉంది. భయాన్ని పక్కన పెట్టు. నీలో కొలువై ఉన్న ఈ తండ్రిని దర్శించు. చూడు తల్లి, నీకు సరిగ్గా జరగవలసిన సమయంలో ప్రతి ఒక్కటి జరుగుతుంది. నువ్వు అనుకున్న వెంటనే హఠాత్తుగా ఏది జరగదు కదా బిడ్డ. దానికి అంటూ కాస్త సమయం పడుతుంది. ఆ సమయాన్ని నేను తీసుకువస్తూ ఉన్నానమ్మా. సరిగ్గా నా బిడ్డకు అందించడానికి నేను నీ ఇంటికే వస్తూ ఉన్నాను. సాదరంగా ఆహ్వానించు. సమయం రాగానే అన్నీ సరిగ్గా జరుగుతాయని గుర్తుపెట్టుకో. ఆ సమయానికి అన్నింటినీ సరిచేసి నీ చేతికి అందించేది నీ బాబానే అని గుర్తించు. నీకోసం ఒక ఆనందకరమైన వార్త ఎదురు చూస్తూ ఉంది బిడ్డ. నువ్వు ఎంతో సంతోషిస్తావమ్మా, అంత గొప్ప వార్త అది. ఈ తండ్రి ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే ఉంటుంది తల్లి. నీకు వ్యతిరేకంగా ఇక్కడ ఏది జరగదు, నేను జరగనివ్వను. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కూడా కావాలమ్మా. చూడు తల్లి, నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే సందిగ్ధంలో ఉండి చేయవద్దు. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి నిన్ను నువ్వు నమ్మి మొదలుపెట్టు. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరుగుతుంది. చూడమ్మా, నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ భయపడవద్దు బిడ్డ. ధైర్యంగా నీ పనిని మొదలుపెట్టు. దానికి తగ్గ ఫలితం గురించి నువ్వు ఆలోచించవద్దు. దాని ఫలితాన్ని నేను నీకందిస్తాను.
అందరూ బాగుండాలని కోరుకునే బిడ్డవు నువ్వు. నీకు చెడు జరగనిస్తానా చెప్పు? అందరికంటే ఎత్తులో నిన్ను నిలబెడతానమ్మా. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండేలా ఈ తండ్రి అన్ని ఆశీస్సులు నీపై ఉంటాయి. నువ్వు బాగుంటావు తల్లి. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్టదైవమైన నీ సాయి తండ్రిని నేనే నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసే వాటన్నింటినీ ఒక్కొక్కటిగా నీకు అందిస్తాను బిడ్డా. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ నీకు అందుతాయి. నన్ను నమ్ము. నువ్వు ఎదిగే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలి, నీ భవిష్యత్తు ఏంటి అనేది మాత్రమే నువ్వు ఆలోచించు. ఇతరులు నీ గురించి ఏదో అనుకుంటారని నువ్వు అస్సలు దిగులు చెందవద్దు. ఒకవేళ నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బాగుండాలని మాత్రమే కోరుకో బిడ్డ. కానీ వారి పాపానికి వారిని వదిలే. వాళ్ళు తప్పకుండా వారి కర్మను అనుభవించి తీరాల్సిందే. నీ చెడు కోరే వారి గురించి నువ్వు మాత్రం మంచిగా కోరుకోమ్మా. వారితో ప్రేమగా ఉండు. ఎవరు నీకు చెడు తలపెట్టినా, హాని చేసినా కానీ నువ్వు మాత్రం అందరూ బాగుండాలని అందరితో మంచిగా ఉండు. చెడు కోరిన వారే నీ మంచి కోరుకునేలా నేను చేస్తాను. బాబా, చెడ్డవారితో నన్ను మంచిగా ఉండమంటున్నావా, ఎందుకు తండ్రి అనే సందేహం కలిగిందా? చూడమ్మా, బురద నీరు తాగడానికి పనికి రాకపోవచ్చు, కానీ పెరుగుతున్న మంటలను ఆర్పడానికైనా ఉపయోగపడతాయి. అందుకే అందరితో మంచిగా ఉండు. అలా అని అమాయకంగా నీ విషయాలన్నీ వారికి చెప్పవద్దు. నీకంటూ కొన్ని రహస్యాలుంటాయి, అవి నీలోనే దాచుకో. ఈ తండ్రికి చెప్పుకో. ఎవ్వరి దగ్గర నువ్వు బయటపడాల్సిన అవసరం లేదమ్మా. జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎవ్వరితో నీకు విరోధం వద్దు బిడ్డ. చిరునవ్వుతో సమాధానమిచ్చి బయటకు వచ్చేశాయి. నీ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కదా తల్లి, ఆ విషయం కూడా నాకు తెలుసమ్మా. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. నీ పాపాలను సైతం తొలగించి నీకు సంతోషాన్ని అందిస్తాను బిడ్డ.
ఎవరైనా నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒకసారి ఆలోచించమ్మా. అంతేకాని వారితో వివాదం పెట్టుకోవద్దు. నువ్వు ఎవరివో ఎలాంటి వానివో నిరూపించుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే ఈ ప్రపంచం విభిన్నమైనటువంటి మనస్తత్వాలతో కూడిన మనుషులను కలిగి ఉంది. ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. ఎక్కడి వరకో ఎందుకు తల్లి, నీ చుట్టూ ఉన్నవారే నీలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండరు, అవునా? అలా ఎవరైనా నీతో మాట్లాడితే, నిన్ను నిందిస్తే, నువ్వు చేసే పని తప్పు అని చెబితే వారిని కోపగించుకోవద్దు. తలదించుకొని నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. వారి కర్మను భయంకరంగా వారు అనుభవించేలా చేస్తాను. నీకు ఎలాంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను తల్లి. నీ బాబా నీకు తోడు ఉన్నారమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉంటే నీకు కొండంత ధైర్యం ఉంటుంది కదా. అయితే ఆ ధైర్యాన్ని అలానే నిలుపుకో. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఇదిగో నీకోసమే బయలుదేరుతున్నాను. తప్పకుండా నిన్ను చేరుకుంటాను బిడ్డా. నువ్వు అడిగిన ప్రతీదీ నీకు అందించడానికి స్వయంగా నీ తండ్రే బయలుదేరుతున్నారమ్మా. ఈ తండ్రిని ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని తీసుకొచ్చేశారు. తన దాకా రాలేనటువంటి తన బిడ్డల కోసం స్వయంగా బాబాగారే బయలుదేరానని చెబుతూ ఉన్నారు. షిరిడి నుంచి నా ప్రయాణం మొదలైంది తల్లి, నీ ఇంటికి వస్తూ ఉన్నాను, ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండని అంటూ ఉన్నారు. అదేవిధంగా తన బిడ్డలు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పారండి. ఎవరైనా ఏదైనా అంటే మీరు ఏమీ కూడా మాట్లాడవద్దు, చిరునవ్వుతో మాట దాటేసి అక్కడి నుండి వెళ్ళిపోండి. వారి కర్మ వాళ్ళు అనుభవించేలాగా ఈ తండ్రి చూసుకుంటారు తల్లి. నా బిడ్డలను ఏడిపించిన వాళ్ళని నేను ఊరికే వదలను అని బాబాగారు అంటూ ఉన్నారు. వారి తప్పు వారికి తెలియజేసి చివరికి వాళ్లే మీ దగ్గరకు వచ్చేలా నేను చేస్తానమ్మా అని తన బిడ్డలకు బాబాగారి సందేశం సందర్భంగా చెబుతూ ఉన్నారంటే, మీరు ఎప్పుడూ కూడా దేని గురించి ఆలోచించవద్దు. బాబాగారిని నమ్మారు అంటే బాబాగారు మీ వెంటే ఉంటారు, మీ గుండెల్లోనే ఉంటారు. మీరు ఆ భయం లేదంటే అనుమానం అనేటువంటి ఈ కారణాల వల్ల ఆ మాయతో మీరు బాబాగారిని దర్శించుకోలేకపోతూ ఉన్నారు. ఆ తండ్రి మీలోనే ఉన్నారు. ప్రశాంతమైన మనసుతో గనుక చూడగలిగితే ఆ తండ్రి దర్శన భాగ్యం మీకు కలుగుతుందటి.
అయితే ఈరోజు బాబాగారు మీకు కనుల విందు చేయడానికి ఆ తండ్రి పాదస్పర్శను మీ ఇంట మోపబోతూ ఉన్నారట. బాబాగారు షిరిడి నుంచి బయలుదేరారట, తన బిడ్డలను చేరుకోబోతూ ఉన్నారట. మరి ఆహ్వానించడానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు? మరి ఏ ఏ బిడ్డల యొక్క కష్టాలను బాబాగారు తొలగించబోతూ ఉన్నారు? ఏ అభాగ్యులకు బాబాగారు తన కరుణను ప్రసాదించబోతూ ఉన్నారు? తన ఆశీస్సులు అందించబోతూ ఉన్నారు? అంత గొప్ప అదృష్టం, ఆ తండ్రి పాదధూళి సోకేటువంటి అంత గొప్ప అదృష్టం ప్రతి ఇంటికి, ప్రతి బాబా బిడ్డ ఇంటికి ఉండాలని, ఆ తండ్రి దివ్యమంగళ స్వరూపం, ఆ దర్శన భాగ్యం ప్రతి బిడ్డకి కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ పైన ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.